ప్రతి యువకులు హెల్మెట్ కొనుక్కుంటారు ఫ్యాషన్ గా వెనకాల క్లిప్ వేసుకొని పెట్టుకుంటారు కానీ తల మీద పెట్టుకోరు ఎందుకంటే ఎదుటి వాళ్ళకి మనం కనపడమనో చాలా మంది కాపు దెబ్బతింటుందనో లేకపోతే చెమట పడుతుందని చెప్పి హెల్మెట్ పెట్టుకోలేని కారణాలు ఉన్నాయి దయచేసి సోదరి సోదరు మనకు ప్రభుత్వాలు గాని సంస్థలు గాని స్వచ్ఛంద సంస్థలు గాని ఎవరైనా కూడా డాక్టర్స్ అనుకోండి ప్రతి ఒక్కరు ఏమని చెప్తారంటే ఏదైనా ఒక నియమం పాటించాలంటే దాంట్లో చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా ఆలోచించే చెప్తా ఉంటారు మనము సినిమా థియేటర్కి వెళ్తాం ఫస్ట్ పొగ తాగద్ది అంటే ఆ టైంలో మనం బయటకు వెళ్ళిపోయి ఏమైనా పాప్కార్న్ కూడా ఖర్చుకుంటాం అది దానికి ఇష్టపడం అదే మనకి ఏదైనా మంచి చెప్పేటప్పుడు మనం పట్టించుకోము రేపు ఏదైనా అలాంటి సంఘటన మన కుటుంబంలోనో మన మిత్రులతో జరిగితే ఆ రోజు మనం బాధపడే పరిస్థితి వస్తుంది కాబట్టి తప్పకుండా హెల్మెట్ అనేది ధరించండి హెల్మెట్ వేసుకొని పోతే తప్పకుండా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు తల అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ మన బాడీలో కాబట్టి తలలో ఏవైతే ఉంటాయో బ్రెయిన్ అనుకోండి మనకు అన్ని ఏవైతే అవయవాలు ఉంటాయో చాలా అంటే ఏమంటారు సెన్సిటివ్ ఆర్గాన్స్ కాబట్టి అవి ప్రొటెక్ట్ చేసుకుంటే ప్రాణాపాయం నుంచి బయటపడతాము కాబట్టి చాలామంది ఇక్కడ ఉండేవాళ్ళు మీ మీద మీకు మీ మీద నమ్మకం లేకపోయా మీ పేరెంట్స్ మీదైనా ఒక ప్రమాణం చేసుకోండి తప్పకుండా బైక్ ఎక్కినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ పెట్టుకునే ప్రయాణిస్తామని ఒక మీరు ఉద్యమంలాగా రోజు పొద్దున్న లేచి ముక్కుకుంటా అంటారు దేవునికి ఇది కూడా హెల్మెట్ పెట్టుకుంటామని చిన్న వయసు నుంచే ఇది అవలంబించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ చెప్తున్నాం అలాగే సెల్ ఫోన్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు మనం రోజు దైనందిక జీవితంలో పొద్దున్నే లేస్తే సాయంత్రం వరకు సెల్ ఫోన్ లేకుండా మనం గడపలేకపోతున్నాం వాష్రూమ్కి పోయినా కూడా సెల్ ఫోన్ ఎత్తుకొని పోయి పరిస్థితి వస్తుంది మేము ఒకటే చెప్తున్నాం ఎక్కడ సెల్ ఫోన్ వాడినా కూడా సమస్య ఉండదు కేవలం డ్రైవింగ్లో సెల్ ఫోన్ వాడితే తప్పకుండా సమస్య వస్తుంది ఈరోజు ఫ్యాటల్ యాక్సిడెంట్ ఎక్కడైతే ఎక్కువ ప్రమాదకరమైన యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో అవన్నీ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సెల్ ఫోన్ వల్లే జరుగుతున్నాయి మందు తాగి లిక్కర్ తాగి యాక్సిడెంట్ చేసే వాళ్ళకంటే సెల్ ఫోన్ వాడుతూ యాక్సిడెంట్ చేసే వాళ్ళే ఎక్కువ అయిపోయినారంటే దయచేసి స్టూడెంట్స్ అందరికీ విన్నవించుకుంటున్నాం ఎవరు డ్రైవింగ్లో ఉన్నప్పుడు సెల్ ఫోన్ వాడతా కొందరు అంటారు సెల్ ఫోన్ వాడకన్నా కూడా ఐపాడ్స్ పెట్టుకుంటాం లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మేము డ్రైవింగ్ చేస్తామంటారు దానివల్ల ఇంకా సౌండ్ బయట హారన్ వేసిందో ఇంకోటి కనపడకుండా దానివల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది అలాగే ముఖ్యంగా ఎక్కువ ఫాస్ట్ పోవడం వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతూ వస్తున్నాయి ఇప్పుడు ప్రభుత్వాలు గుంతల ఉంటే యాక్సిడెంట్ జరుగుతాయని చెప్పి గుంతల వల్ల బూడ్చే కార్యక్రమం కూడా చేపడితే రోడ్లు బాగా నీట్గా రెడీ చేస్తే ఎనభై పోయే వారు నూట ఇరవైలో పోయి యాక్సిడెంట్ చేస్తాను అది కూడా గమనించాలా ముఖ్యంగా మన కుటుంబంలో మనకు నానే వాళ్ళు ప్రమాదాలు గురయ్యి వాళ్ళు ఏదైనా అవుతే పడే బాధ ఇంత ఎంత కాదు ఎందుకంటే నేను మా తండ్రి గారిని కూడా ఆ రోజు యాక్సిడెంట్ కోల్పోయినాను కాబట్టి ఈరోజు ఒక రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఇలాంటి వేదికల్లో చాలా వేదికల పైన నేను ఒకటే చెప్తా ఉంటాను ముఖ్యంగా మనం మనం చనిపోయిన ఎప్పుడైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకంటే ఆ కుటుంబంలో వాళ్ళు నా వాళ్ళు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దయచేసి ఈ వేదికపై నుంచి ఎప్పుడో ఈ వారోత్సవాలు జరిగినప్పుడు లేకుంటే ఏదో ప్రభుత్వం తూతూ మంత్రంగా ఈ కార్యక్రమాలకు పాల్గొనడం కాదు తప్పకుండా ఏదైతే మనకు మంచి జరుగుతుందో ఏదైతే మంచిగా ఉంటే రాబోయే కాలంలో ప్రమాదాలు నివారించవచ్చో అవన్నీ మనసులో పెట్టుకొని తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతారని తెలియజేసుకుంటున్నా అలాగే ఇక్కడున్న చాలా మంది డ్రైవర్ సోదరులు వచ్చారు ఇక్కడ మన రాయచోటి ప్రాంతం నుంచి వాళ్ళందరికీ కూడా మనం చెప్తున్నాం కేవలం స్టూడెంట్సే కాదు మామూలుగా ప్రైవేటు వెహికల్స్ కాకుండా ఎవరైతే మన ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వెహికల్స్ డ్రైవర్లు మీరు కూడా ఎక్కువ ఆర్టీసీ అనుకోండి అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మొబైల్ ఫోన్లు వాడుతున్నారు దయచేసి మీరు కూడా నియంత్రణ పాటించండి ఎప్పుడైనా మీరు అధికారులు లంచం అడుగుతారనో అధికారులు మాకు కష్టం పెడుతున్నారనో ఫైన్లు ఎక్కువ వేస్తున్నారని మీరు చాలామంది గగ్గోలు పెడుతూ ఉంటారు అది ఒక పక్కన పెడితే మనం చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి ఆ తప్పులు మనం జరగకండి ఉంటే మీ తరఫున మాట్లాడేదానికి కూడా మాకు కూడా హక్కు ఉంటుంది కాబట్టి దయచేసి మనకు రాజ్యాంగబద్ధంగా ఏవైతే హక్కులు వస్తాయో ఎవరు కాల రాయలేరు మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడేదానికి మేము ఉన్నాం తప్పకుండా మీ తరఫున నిలబడతాం ఎప్పుడు ఒకటి వస్తా ఉంటుంది డ్రింక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే పదివేల రూపాయలు ఈ గవర్నమెంట్ ఎందుకు పెట్టిందని చెప్పి చాలామంది బాధపడుతున్నారు కానీ మనము తాగి బండి ఎందుకు అనేది ఎవరు బాధపడడంలా పదివేల రూపాయలు ఇంత ఫైన్ ఎందుకు కలెక్ట్ చేయాలంటారు అంటే ఏమంటే మళ్ళీ రెండు వందల మూడు వందల ఫైన్ వేస్తే మళ్ళీ మరుసటి రోజు తాగొచ్చు అనుకొని మీరు ఫీల్ చాలా చాలామంది తాగేవాళ్ళు పదివేల రూపాయలు ఫైన్ ఎందుకేసింది ప్రభుత్వం అంత ఫైన్ వేయడం వల్ల అట్లీస్ట్ రేపు రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదం చేయరని అంత పెద్ద పెద్ద ఫైన్లు వేస్తారే తప్పక మీ దగ్గర పదివేల రూపాయలు కలెక్ట్ చేసి దానివల్ల ఏదో ప్రభుత్వాలు బతకాలని చెప్పి ఎక్కడా లేదు దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ అధికారులు ఉంటారో పోలీస్ సిబ్బందితో మీరు సమన్వయంతో ఉండండి తప్పకుండా ప్రభుత్వాలు మీకు మంచి కోసం మంచి చేసే విధంగానే పని చేస్తాయని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న రాష్ట్ర రవాణా శాఖ సిబ్బందికి అధికారులకు అనధికారులకు అలాగే మున్సిపల్ సిబ్బందికి హెల్త్ సిబ్బందికి ట్రాఫిక్ పోలీస్కు పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ఈ వారోత్సవాలు ముగింపు దిన యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్